V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఫోక్ డాన్సర్ జాను ఈరోజు మనతో ఉంది. ఈ మధ్య కాలంలో ఢీ షో చూశారు, టైటిల్ విన్ అయ్యి మంచి సెలబ్రేషన్స్లో ఉంది. చాలా రోజుల నుంచి ఇంటర్వ్యూ అడుగుతుంటే కొంచెం ఇబ్బంది పెట్టింది, కానీ ఫైనల్గా నా దగ్గరకు వచ్చింది. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, ప్రోమోలో సగం చూసి ఉంటారు. మిగతా విషయాలు తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తను చెప్తుందో లేదో తన్నే అడుగుదాం. జాను, ఎలా ఉన్నావు?
హాయ్.
బాగున్నావా?
చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు?
నేను సూపర్.
<laughs>
మీలాంటి గెస్టులు అందరూ వచ్చినంత వరకు నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటాను.
వస్తూనే ఉంటారు కదా!
<laughs> ముందుగా congratulations Dhee title విన్నర్కి.
<laughs> ఆ! Thank you.
And నా show no filter, no filter with Shiva.
Okay.
అంటే నేను ఫిల్టర్ లేకుండా క్వశ్చన్స్ అడుగుతా, నువ్వు ఫిల్టర్ లేకుండా సమాధానం చెప్పాలి.
హ్మ్. చెప్తాను.
స్టార్టింగ్ ఏది దీనికి ఆ ఫిల్టర్ అని అనొద్దు.
ఓకే.
స్టార్టింగ్ నార్మల్గా ఉంటుంది, తర్వాత కూడా నార్మల్గా ఉంటుంది.
<chuckles> తెలుసు, మీ ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాను కదా!
<laughs>
<laughs> తెలుసు మీరెంత.
ఎలా ఉంది ఇప్పుడు జర్నీ, నీ జర్నీ మొత్తం?
<clears throat> ఓకే. బావుంది.
అసలు నీకు ఈ ఫోక్ డాన్సర్ అంటే డ్యాన్స్లో టైప్స్ ఉంటాయా?
చాలా టైప్స్ ఉంటాయి.
చాలా టైప్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ ఫోక్ డాన్సింగ్ అంటే ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది అసలు డాన్సర్ మీద నీకు?
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది?
చిన్నప్పుడు స్కూల్‌లో డాన్స్ చేసేదాన్ని. శ్రీధర్ మాస్టర్ అని ఉండేవాడు. క్లాస్‌కెళ్ళేదాన్ని నేనక్కడ. సో, డాన్స్ నేర్చుకున్నా. మా డ్యాడీకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే ఫస్ట్ డాన్స్.
డాన్స్ మీద.
హ్మ్. తనే క్లాస్‌కెళ్ళి పంపించారు. క్లాసికల్ కూడా నేర్చుకున్నాను నేను. క్లాసికల్ చేశాను. తర్వాత నార్మల్‌గా <smacks lips> ఉంటాయి కదా! మన ఊర్లల్లో ఏం చేస్తారు, కాంపిటీషన్స్ పెడతారు. అలాగే చేసేదాన్ని ఎక్కువ కాంపిటీషన్స్.
అవును. అవునా?
నేను డాన్స్ అంటే చిన్నప్పుడు అంత లేదు కదా! అలా డాన్స్ నేర్చుకుని శ్రేయ హీరోయిన్ తెలుసు కదా! తను డాన్స్ చేస్తుంటే టీవీ దగ్గర కూర్చొని ఇలాగే చేస్తాను. అబ్బా! నేను ఇలా చెయ్యాలి. తనని చూసే నేను ఆ!
ఇన్స్పైర్ ఫుల్ అండ్ ఇన్స్పిరేషనే తనా?
సీరియస్‌గా. ఆ! నిజంగా చిన్నప్పుడు తనని చూసే నేను ఇలా చేయాలి, ఇలా నడుము తిప్పాలి, ఇలా ఉండాలి అనుకోని అలా నేర్చుకున్నాను.
ప్రెజెంట్ పర్ఫెక్ట్ ఇప్పుడు తనలా చేస్తున్నావా?
<laughs> తనలా అంటే కొంచెం అనుకో. చూసేవాళ్ళు చెప్పాలి. నేను చెప్పకూడదు.
ఏ అదే బాగా చేస్తున్నావు అది.
<chuckles> హ్మ్.
నీ కొరియోగ్రాఫర్, నీ గురువు ఎవరని చెప్తే ఏమని చెప్తావు?
శ్రీధర్ మాస్టర్.
ఆయనే నీ గురువు? దాని తర్వాత మొత్తం నీకు ఫైనల్ వరకు ఆయనే ఉన్నారా?
అంటే ఫైనల్ వరకు కాదు. నేను ఫోక్ ఇండస్ట్రీకి రాకముందు నుంచి తనే నా గురువు. తన దగ్గర నేర్చుకున్నాను.
ఈ ఫోక్లో నీకు ఎలా అవకాశం వచ్చింది?
నేను బేసిక్‌గా ఈవెంట్స్ ఎక్కువ చేసేదాన్ని. అప్పుడు నార్మల్‌గా నన్ను చూస్తా ఉంటారు కదా! వచ్చిన వాళ్ళు. ఎక్స్‌ప్రెషన్స్ బాగున్నాయి, ఈ పిల్ల బాగా చేస్తుంది. ఫోక్ సాంగ్స్‌లో ఫస్ట్ సైడ్‌కి చేశాను నేను. <clears throat> గంగక్క తెలిసే ఉంటది. సో, గంగక్క సాంగ్స్‌లో అలాగా సైడ్ డాన్సర్‌గా చేశాను ఫస్ట్. తర్వాత బేసిక్‌గా ఏమైందంటే సై టీవీ మీ అందరికీ తెలుసు.
అవును, తెలుసు తెలుసు తెలుసు.
తిరుపతి అన్నయ్య. ఇంకొకటి పొద్దుపొడి శంకర్ అని చెప్పేసి మన ఆ అన్నయ్య ఫస్ట్ రావే రావే పెద్దమ్మ సాంగ్కి సరితక్క అని ఒక అక్క ఉంటుంది, తనకు కాల్ చేసి నీ డాన్స్ బాగా నచ్చిందే, వాళ్ళు నిన్ను అడుగుతున్నారంటే ఫస్ట్ కోరియోగ్రఫీ ఫస్ట్ యాక్టింగ్ చేసింది అదే సాంగ్ రావే రావే పెద్దమ్మ. తర్వాత సై టీవీలో దందన సాంగ్ అందరికీ తెలుసు.
తెలుసు. నేను కూడా బాగా
ఈ రెండు సాంగ్స్ తోని అందరికీ తెలిసిపోయాను. ఇంకా స్టార్ట్ అయిపోయింది అక్కడ నుంచి.
ఇప్పుడు ఒక సాంగ్ ఉంటే సాంగ్ వినాలనుకుంటుంటారు కొంతమంది, డ్యాన్స్ చూస్తుంటారు. అంటే ఫోక్ అనగానే విలేజ్ సైడ్ కానీ మాస్ పీపుల్ కానీ ఎక్కువ చూస్తూ ఉంటారు కదా.
అవును.
నిన్ను పలకరించే ఆడియన్స్ ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్ నేను పలకరిస్తుంటారు?
నన్ను ఎక్కువ పల్లెటూరు వాళ్ళు.
పల్లెటూరు వాళ్ళు.
చాలా అసలు వాళ్ళ ఇంట్లో అమ్మాయి లాగానే చూస్తారు. పని పోయి వస్తారు కదా, నాకు చాలా మంది కొన్ని వీడియోస్ పెట్టారు, అరే జానమ్మ వీడియో పెట్టరా యూట్యూబ్ లో పెట్టు, తినుకుంటూ చూస్తారు పనికి వెళ్ళొచ్చి అలసిపోయి. నా అలాంటి చాలా ఇష్టం.
అంటే పాడిన వాళ్ళకన్నా చూసే వాళ్ళు, మనకు కనిపించే వాళ్ళకే ఎక్కువ ఇది కదా.
చూసే వాళ్ళు ఎక్కువ. ఎక్కువ ఇది. పాపం పాడిన వాళ్ళకి వస్తుంది, బట్ మనమే పాడినాం అనుకుంటారు చాలా మంది.
అవును అవును.
కొంతమంది తెలియదు కదా.
అడిగారా నేను ఎవరైనా?
అడిగారు ఈ పాట నువ్వు, నేను కాదమ్మా పాడింది, నేను యాక్టింగ్ చేస్తాను, పాడింది వేరే వాళ్ళని చెప్పాను చాలా సార్లు.
నీకు యాక్టింగ్ ఇష్టమా ఓన్లీ డ్యాన్స్ ఇష్టమా?
యాక్టింగ్ కూడా ఇష్టం.
యాక్టింగ్ ఇష్టం. ట్రై చేసావా ఎప్పుడైనా?
ట్రై చేశాను చిన్న చిన్నగా.
ఏం ట్రై చేసావు?
తుపాకీ రాముల్లో చేశాను కదా నేను, ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను.
యాక్చువల్గా చాలా మందికి సినిమాల్లో మూవీస్లో చెయ్యాలి డ్యాన్స్, లైక్ ఇలా మూవీస్ మొత్తం బ్యాక్ సైడ్ ఉంటారు కానీ, లేకపోతే ఫ్రెండ్గా చేసి, లేకపోతే ఇలా డ్యాన్స్ చేయాలి అనుకుంటారు కానీ ఫోక్కి అంత చాలా మంది ఎక్కువ రారు, మ్యాక్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు.
అవును. అవును.
బట్ నువ్వు ఎందుకు ఇదే అనుకుని ఉండిపోయావు?
అంటే నేను బేసిక్గా ఇప్పుడు తెలంగాణ అమ్మాయి అని అంటారు కదా, నేను తెలంగాణలో ఉన్నాను కాబట్టి నేను దానికి అయిపోయాను.
అవును.
ఇంకా నేను తెలంగాణ అమ్మాయిలాగానే ఉండాలి, నేను తెలంగాణ అమ్మాయిలాగానే పేరు తెచ్చుకోవాలి. ఇది అంటే మూవీస్లో చెయ్యాలి అని ఎవరికైనా ఉండిద్ది, కానీ మూవీస్లో కూడా ఈ తెలంగాణ సాంగ్స్ స్పెషల్ సాంగ్స్ ఉంటాయి కదా, ఫోక్ సాంగ్స్. ఇప్పుడు మూవీస్లో కూడా ఫోక్ సాంగ్స్ పెడుతున్నారు, అలాంటివి వస్తేనే చేస్తాను, లేకపోతే వేరే చేయను.
అవును. ఇప్పుడు వరకు ఎన్ని చేసి ఉంటావు నువ్వు?
2000 దాటిపోయి ఉంటాయి. లెక్క పెడితే ఇంకా చాలా వస్తాయి.
2000 వీడియోసా?
అవును.
బాగానే సంపాదించావు.
ఓయమ్మా సంపాదించడం ఎక్కడ అంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఇంత, సెకండ్, థర్డ్, ఫోర్త్ అంతే, మరీ ఇంత కాదు.
<laughs> ఎంత నుంచి స్టార్ట్ చేసావు నార్మల్గా?
చెప్పకూడదు.
నార్మల్గా
అంటే నేను ఈవెంట్ స్టార్ట్ చేసినప్పుడు 1500 నుంచి స్టార్ట్ చేశాను.
ఫస్ట్ 1000 రూపీస్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు
1500, 1000, 1000, 1000. 20,000 అనుకోండి ఒక సాంగ్కి, నార్మల్గా చెప్తున్నాను. <laughs>
త్రిబుల్ త్రిబుల్ వేసుకోండి ఇది.
త్రిబుల్ ఏం లేదు.
ఫోక్ సాంగ్స్కి నేర్పించే కొరియోగ్రాఫర్స్ నార్మల్గా సాంగ్స్కి కొరియోగ్రాఫర్కి తేడా ఉందా? ఏం తేడా? వాళ్ళు ఇది చేయగలరా?
ఫోక్ సాంగ్స్ చేసేవాళ్ళు చాలా మంది, అంటే వాళ్ళకు ఉన్న టాలెంట్ చాలా ఉంటది, కానీ ఓన్లీ ఫోక్ వరకే ఉండిపోయారు. వాళ్ళు ఒకవేళ ఇటు వస్తే మాత్రం చాలా బాగుంటది. అంటే నేను చూసినంత వరకు. ఇప్పుడు నా సాంగ్స్ కొన్ని నేనే చేసుకుంటాను, కానీ చూసే వాళ్ళకి సేమ్ వే కనిపిస్తుంది కాబట్టి శేఖర్ మాస్టర్ ఉన్నారు, శేఖర్ వైరస్ అని చెప్పేసి చాలా బాగా చేస్తాడు ఆయన. శేఖర్ మాస్టర్, ఆ శేఖర్ మాస్టర్ కాదు, శేఖర్ వైరస్.
ఓకే. ఓకే. ఓకే.
<laughs> మీ ఎక్స్ప్రెషన్స్ మారిపోతున్నాయి మళ్ళీ. <laughs> శేఖర్ వైరస్ అని, ఆ తర్వాత శాంతిరాజ్ మాస్టర్ అని, నమ్రీత్ అని తమ్ముడు ఉంటాడు ఆయన, కళ్యాణ్, ఇంకెవరున్నారు, రాజేష్ మాస్టర్ అని, రఘు జాను అని చెప్పేసి తమ్ముడు. వీళ్ళందరూ ఏంటంటే ఫోక్ మాస్టర్సే అంటారు, కానీ వాళ్ళకున్న టాలెంట్ చాలా ఉంటది.
వాళ్ళు కోరుకున్నారు ఎప్పుడైనా ఈ కొరియోగ్రాఫర్గా మీరు మారొచ్చు కదా, మామూలుగా నేర్పించొచ్చు కదా అని నువ్వు సపోర్ట్ చేయడం ఏం చేసావా?
అంటే సపోర్ట్ అంటే సాంగ్స్ ఇస్తాం, ఈ కొరియోగ్రాఫర్ అయితే బాగుంటది, ఇది చెయ్యండి అని చెప్తాం. కానీ మరీ ఇండస్ట్రీ గురించి మనకు తెలియదు కదా, ఇండస్ట్రీకి వెళ్ళానని చెప్పలేం.
ఇప్పుడు ఇండస్ట్రీ పర్సనే కదా.
ఇప్పుడు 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 చేస్తాను. ఒకవేళ ఎవరైనా అడిగితే వీళ్ళు ఉన్నారు మాస్టర్ తీసుకోండి, లేకపోతే వీళ్ళు ఉన్నారు తీసుకోండి అని చెప్పి చెప్తాం.
ఇండస్ట్రీలోకి వచ్చాను, అబ్బా ఇండస్ట్రీలోకి అనవసరంగా వచ్చానే, లేకపోతే ఈ ఫీల్డ్లోకి రాకుండా ఉండాల్సింది అని నీకు ఎప్పుడైనా అనిపించింది?
అనిపించింది.
ఎప్పుడని?
కొన్ని కామెంట్స్ చూసినప్పుడు ఏంద్రా ఈ బాధ నాకు, అసలు నేను ఎందుకు డాన్సర్ని అయ్యాను, ఎందుకు అంటే ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చాను, అసలు మన సాంగ్స్ హిట్ కాకపోతే బాగుండేది, ఏదో నార్మల్గా చేసుకొని ఉంటే అయిపోయేది. ఈ హిట్ అయిన తర్వాత కొంచెం పేరు వచ్చిన తర్వాత ఈ కామెంట్స్, అసలు ఈ తలనొప్పి అవసరమా మనకు అనిపించింది.
ఏం కామెంట్స్ వచ్చేవి నీకు నార్మల్ డాన్స్ చేసేటప్పుడు?
అదే సేమ్ డాన్స్, సేమ్ ఎక్స్ప్రెషన్స్, ఏంట్రా బాబు యూట్యూబ్లో ఈమె ఒకతే ఉందా తీసేయండిరా, ఇవి.
ఇదే ఏదైతే కామెంట్ ఉందో నీకు ఢీ చేస్తున్నప్పుడు కూడా వచ్చాయి కదా?
చాలా వచ్చాయి. ఇంకా ఇది పోయిందా సరే ఇందులో అన్నారు సరే పోనీ, కొంచెం స్ట్రాంగ్ అయ్యాను నేను.
చాలా వచ్చాయి.
కొన్ని అయితే ఇలాగే అంటారులే అనుకున్నాను. డీకొచ్చిన తర్వాత చూసుకో, హా సేమా అక్కడ కూడా పోయి అదే చేస్తున్నావా, ఇదే ఫోక్ డాన్సా, ఇంకేం రాదు నీకు ఇదే.
అక్కడే
ఒరే నీకేం తెలుసురా నాయన, నాకైతే వాడు కనిపిస్తే వాడిని కూర్చోబెట్టి అది కాదు తమ్ముడు, లేకపోతే అది కాదన్న, లేకపోతే అది కాదు అంకుల్, ఇలా చెప్పాలనిపిస్తుంది. నీకేం తెలుసురా డాన్స్ గురించి, ఏ సాంగ్కి ఎలా మీరు నన్ను చూస్తున్నారు 5 years నుంచి ఒక అమ్మాయిని డాన్స్ చూస్తున్న ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే వానికి వెరైటీగా ఏం కనిపిస్తుంది చెప్పండి మీరు?
అవును, అవే ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నావు. నిన్ను కూడా చాలాసార్లు విన్నాను ఇది, అవే ఎక్స్ప్రెషన్లు ఇస్తుంది, ఇవే చేస్తుంది, ఎందుకు శేఖర్ మాస్టర్ అంత లేపుతున్నాడు అని అన్నారు.
అసలు శేఖర్ మాస్టర్ లేపుతున్నారు అంటున్నారు కానీ అది కాదు.
దానికి నీ కామెంట్?
ఇప్పుడు మీరు ఉన్నారండి, నార్మల్గా మీరు ఒక స్టైల్ చూస్తున్నారు రోజు రోజు ఒక స్టైల్ చూస్తారు. ఇప్పుడు వెస్టర్న్ డాన్స్ మీ ముందు చేస్తారు చేస్తారు చేస్తారు, ఒక్కసారి వచ్చి ఒక మాస్ సాంగ్ చేస్తే మీరు వావ్ సూపర్ అంటారు ఎవరైనా సరే.
అవును.
నార్మల్ పర్సన్ ఒక డప్పు కొడుతుంటే మనకు కాలాగదు.
అవును.
మాస్టర్స్ చాలా మందిని చూసారు, అందరూ జంప్స్ చేయడము, వెస్టర్న్ సాంగ్స్ చేయడం. ఒక్కసారి వెళ్ళి నేను ఫోక్ సాంగ్ చేయడంతోనే ఒక వేరియేషన్ వచ్చింది ఆయనకి.
అవును అవును.
అది చూసి బా అనడం తప్పే ఉంది చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి.
అవును అవును అవును.
కొంచెమైనా బుర్రుంది వీళ్ళకి, నాకు అర్థం కావట్లేదు అది.
దానికి కూడా కామెంట్స్ పెట్టారు కదా, ఎందుకు ఎంత ఓవర్ ఎక్సైట్ అవుతున్నాడు ఈయన అని.
ఇప్పుడు మీరు ఉన్నారండి అంటే నార్మల్గా మిమ్మల్ని ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను.
తీసుకోండి, ఏం కాదు.
నార్మల్గా మీరు తెలంగాణ సాంగ్ వినంగానే మీకు ఏమనిపిస్తుంది?
బాగుంది, మాస్ ఉందిరా బా డ్యాన్స్.
ఆ మాస్ డాన్స్ అదే ఒక ఎక్స్ప్రెషన్ వస్తుంది. వెస్టర్న్ సాంగ్ చేసినప్పుడు ఇలా ఇలా అంటారు, వేరియేషన్ ఉంటది కదా. మాస్టర్ అన్ని చూసి చూసి ఒకటేసారి ఫోక్ సాంగ్ వచ్చి నేను చేయడంలో
అంటే నార్మల్ సాంగ్కి నువ్వు అదే ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావు, ఫోక్ సాంగ్కి అదే ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావు.
అదే వాళ్ళు అంటున్నారు. కానీ నిజంగా వాళ్ళు టీవీలో చూడకన్నా నన్ను లైవ్లో నా పర్ఫార్మెన్స్ చూస్తే వాళ్ళే క్లాప్స్ కొడతారు, పక్కా కొడతారు.
అంతేనా? ఇప్పుడు లైవ్లోకి వచ్చి చూడాలా జాను డ్యాన్స్ పర్ఫార్మెన్స్?
చూడు మనండి.
అలా నేను చెప్తున్నాను వాళ్ళకి. నన్ను చూసి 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 5 ఇయర్స్ నుంచి ఉంటున్నాను, ఫోక్ సాంగ్స్ అవే చేస్తున్నాను కాబట్టి వాళ్ళు ఊకే నా ఫేస్ చూసి చూసి ఇదే ఇదే ఎక్స్ప్రెషన్స్, సేమ్ ఎక్స్ప్రెషన్. కానీ సగం మంది అలా అంటారు కదా, సగం మంది మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు.
జానుకి ఈ ఫేమస్ అయిపోయాక ఇది వచ్చేసాక యాటిట్యూడ్ ఎక్కువ, పొగరు ఎక్కువ అనే వాళ్ళకి?
అసలు నాకు పొగరు ఉండదు, ఫస్ట్ యాటిట్యూడ్ ఉండదు. నేను అందరితో చాలా కలిసిపోయి ఉంటాను. నాతో జర్నీ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు దూరం నుంచి చూసి జడ్జిమెంట్ చేయడం వేరు, నాతో నిజంగా ఒక వన్ డే వచ్చి జాన 5 మినిట్స్ చాలు నాతో మాట్లాడితే వాళ్ళకి అర్థమైపోతుంది నేను ఏంటనేది.
నువ్వేంటి అన్నారు కదా
చాలా మంది నాతో అన్నారు కూడా, ప్రొడ్యూసర్స్ కూడా, మీకు చాలా పొగరు ఉంటదంట, అమ్మో మీతో మాట్లాడంటున్నారు. షూటింగ్కి వచ్చిన తర్వాత సారీ జానమ్మ అని ఇలా దండం పెట్టి చెప్పిన వాళ్ళు ఉన్నారు.
కొంచెం పొగరుందా?
హ్యాచి ఉండదు, అసలు ఉండదు.
<laughs> యాటిట్యూడ్ ఉందా?
అసలు ఉండదు.
యాటిట్యూడ్ ఉండాలి.
యాటిట్యూడ్ ఎప్పుడు ఉండాలి? సందర్భం బట్టి ఉండాలి. ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు.
ఉంటదా? ఉంటదా కొంచెం?
కొంచెం అంటే ఒకవేళ వేరే రకంగా, ఒకవేళ నన్ను ఎవరైనా అన్నప్పుడు, మంచి రకంగా అన్నప్పుడు అప్పుడు వాళ్ళకి మాట్లాడేటప్పుడు యాటిట్యూడ్ వస్తుంది.
మంచి రకంగాలే. ఏ ఇప్పుడు వచ్చింది ఆల్రెడీ.
నేను ఇది కాదు, ఇది ఇది <laughs> అలా వస్తుంది కొంచెం అంతే.
ఇట్
ఎందుకు యాటిట్యూడ్, ఎందుకు పొగరు, అవసరం లేదు. ఈ రోజు ఇంత ఉందాం, తర్వాత ఇంత అవుతాం, కానీ మనమైతే ఎప్పుడు అలాగే ఉండాలి, అది నమ్ముతాను నేను.
ఎలా ఈటీవీ వాళ్ళు నిన్ను ఎలా కాంటాక్ట్ అయ్యారు? ఎందుకు కాంటాక్ట్ అయ్యారు?
మనకెందుకు కాంటాక్ట్ అయ్యారో తెలియదు. మనకు కాల్ వచ్చింది.
యాహ్! ఆ!
కాల్ వచ్చినప్పుడు నేను లిరి నేను బయట ఉన్నాము, టూర్కి వెళ్ళుండి 24th అన్నారు.
హ్మ్.
అప్పుడు ఒక డేట్ చెప్పారు.
హ్మ్.
సారీ అండి నేను రాలేను, నేను టూర్కి వచ్చాను, నేను రావడానికి కుదరదు, ప్రాక్టీస్ కూడా ఆ టైంలో చేయలేను కదా అని చెప్పేసి వదిలేసాం.
హ్మ్. హ్మ్.
సరే అండి ఓకే అని కట్ చేశారు. మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది, లేదండి మీరు కంపల్సరీ కావాలి అని అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఓ నీ అమ్మ మళ్ళీ వచ్చింది కదా, మంచి ఛాన్స్ కదా, మన డాన్స్ కూడా <clears throat> మన టాలెంట్ అనేది అక్కడ చూపించచ్చు కదా అని చెప్పేసి ఓకే అని చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
ఆఫీస్కి వెళ్ళాను.
డాన్సర్ టోనీ ఎలా పరిచయం మీ ఇద్దరికి?
అంటే నార్మల్గా మాది గోదావరిఖని కదా కాలనీ, వాళ్ళది కూడా గోదావరిఖని.
అవునవును. హ్మ్.
నార్మల్గా తను డాన్సర్, నేను డాన్సర్. అక్కడ ఉండేవాళ్ళు రవి అన్నయ్య అని చెప్పేసి వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే, ఒరే నీ కరెక్ట్ పర్సన్ అంటే టోనీరా, ఇలా బాగుండేది, మీ ఇద్దరు పేరు చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు ఈ టోనీ ఇలా బాగుంటుంది అని తర్వాత పరిచయం అయింది. పరిచయంలో అలా
అచ్చా! కలవక ముందే మీకు అందరూ అనేవాళ్ళా ఇలాగా?
అందరూ అనేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. అంటే నేను చాలా అప్పుడు ఇంకా స్పీడ్ చేసేదాన్ని అనమాట డాన్స్.
ఆహా! ఆహా!
సో తన స్పీడ్కి నీ స్పీడ్కి చాలా బాగుంటుందిరా అని చెప్పేవాళ్ళు మా ఫ్రెండ్ రా ఇలాగా.
ఓకే. డాన్స్ పేరుగా బావుంటదనుకుంటే నువ్వేమో నిజం పేరు అనేసుకున్నావా?
<laughs> అలా ఏం కాదు కానీ ఎవరైనా అనక అప్పుడు పరిచయం అయిన తర్వాత అలా పరిచయాలు అయ్యి అలా
ఆ! అలా లవ్ అయ్యి పెళ్లి జరిగింది. ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు నార్మల్‌గా?
<chuckles> నా 8th క్లాస్లో అనుకుంటా. <laughs>
2 years అయిందా మొత్తం లవ్?
2 years love అనుకో.
2 years love, third ఇయర్‌లో పెళ్లయిపోయింది.
పెళ్ళైపోయింది.
పెళ్లయిపోయింది. మరి ఇంత లవ్ చేసుకున్నారు కదా!
హ్మ్.
బ్రేకప్ అవ్వడానికి ఎందుకు రీజన్? అంటే ఇన్ని 3 ఇయర్స్ లవ్వు.
హ్మ్.
సడెన్‌గా ఒక రోజులో బ్రేకప్.
హ్మ్.
ఎందుకలా?
ఒక్క రోజులో కాలేదు. అది కొన్ని సిట్యుయేషన్.
ఇంకా అలా
అలా అలా జరిగింది.
ఫీల్ అయ్యావా? అబ్బా!
అయ్యాను.
అనవసరంగా వదిలేసానే అని.
అనవసరంగా వదిలేసానని కాదు కానీ బాధపడ్డాను.
హ్మ్. హ్మ్.
<clears throat> చాలా రోజులు బాధపడ్డాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే! ఇలా కాకుంటే బావుండేది. ఇద్దరం బాగుండేవాళ్ళం కదా!
హ్మ్.
అలా బాధపడ్డాను.
అంటే మీ మాటలు వింటుంటే ఎవరి తప్పు లేదు.
దిష్టి కొట్టింది మాకు బాగా.
అదే. అంటే దిష్టి తగిలితే విడిపోతారా?
నిజంగానే విడిపోతారు. నిజంగా విడిపోతారు.
హ్మ్. అది ఫ్రెండ్‌షిప్ అయినా ఇది.
దిష్టి కొడితే. ఫ్రెండ్‌షిప్ అయినా ఏదైనా సరే మన మీద కళ్ళు పడ్డాయనుకో విడిపోతారు.
హ్మ్. హ్మ్. నమ్ముతారా ఇవి?
నమ్ముతాను నేను, చాలా నమ్ముతాను. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నేను నమ్ముతాను.
దిష్టి వల్లే విడిపోయింది.
<laughs> ఇప్పుడు థంబ్‌నెయిల్ పెట్టండి. దిష్టి దిష్టి పల్ల విడిపోయిన వీళ్ళిద్దరు ఎందుకయ్యా స్వామి ఇదంతా నాకు అనిపిస్తుంది ఇప్పుడు.
<laughs> ఏమన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేసావా విడిపోయినాక? లైక్ పెళ్లయ్యాక గాని, లేకపోతే విడిపోయాక గాని?
హ్మ్. పెళ్లిలో పెళ్ళయిన తర్వాత బాగున్నాం మేము. బాగున్నాం. ఇద్దరం ఈవెంట్స్ చేసుకున్నాం. లిరిని బాగా చూసుకున్నాం.
హ్మ్.
అంత కొన్ని ఇప్పుడు అవన్నీ మాట్లాడదలుచుకోలేదు నేను. ఎందుకంటే పాతవి తవ్వేసి తన లైఫ్ బాగుంది.
హ్మ్.
నా లైఫ్ బాగుంది.
హ్మ్. హ్మ్.
మధ్యలో మళ్ళీ టాపిక్స్ చేసి మళ్ళీ వెనక్కి లాగడం నాకు ఇష్టం లేదు.
ఓకే.
<clears throat> తర్వాత పెళ్ళి అంటే ఇంకా అయిపోయిన తర్వాత, గొడవ అయిపోయిన తర్వాత చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కానీ చాలా ఇప్పటికీ తప్పట్లేదు అది.
హ్మ్.
ఇంకా లోకంలో మేము ఇద్దరమే ఉన్నాము, మా ఇద్దరికే డైవర్స్ అయిపోయినాయి, వీళ్ళిద్దరే వైఫ్ అండ్ హస్బెండ్స్, ఎవరు విడిపోలేదు అన్నట్టు చేస్తున్నారు జనాలు అయితే నిజంగా.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అలా అప్పుడు కూడా అలాగే చేశారు.
క్వెషన్ చేస్తారా నిన్ను రోడ్డు మీద నడుతుంటే?
అప్పుడు చేశారు. అప్పుడు నేను ఇలా వెళ్తుంటే, అరే వీళ్ళ మొగుడు వదిలేశారంటారా దీన్ని, ఇది ఏం చేసిందోరా,
ఇప్పుడు? హ్మ్. మొగుడు వదిలేసాడని చెప్పి అన్నారా?
ఇలా వదిలేసిన తర్వాతనే కదా నాకు ఎక్కువ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అలా చాలా స్ట్రగుల్స్ పడ్డాను.
ఎవరున్నారు నీకు సపోర్ట్‌గా అప్పుడు?
మమ్మీ డాడీయే.
అమ్మ, నాన్న ఏమన్నారు?
మా మమ్మీ డాడీ అసలు మా డాడీ గురించి చెప్తేనే ఏడుపొస్తుంది నాకు.
ఏ?
అంటే మా డాడీ ఎలా అంటే వీళ్ళకి ఎలా ప్రేమ చూసుకోవాలో తెలియదు మా మమ్మీ డాడీకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డాడీ గురించి నేను ఎప్పుడు ఎక్కడా మాట్లాడలేదు.
హ్మ్. అదే ఇక్కడంటే అందరూ ఆ! లవ్ you daddy. ఇప్పుడు ఈ జనరేషన్‌లోనే అలా. అప్పుడంటే తెలిసేదిగా.
అప్పుడు వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మనం ఏడ్చినా ఎందుకు ఏడుస్తున్నావు, ఆహా ఇది కావాలా ఇట్లా
తెలీదా? ఆ!
ఫస్ట్ మా డాడీకి సారీ అని చెప్పాలని ఉంది గట్టిగా
హ్మ్. గట్టిగా హగ్ చేసుకొని.
హగ్ చేసుకొని. కానీ ఆయనకి ఆ ఫీలింగ్స్ ఉండవు, అంటే తెలీదు. చెప్పినా కూడా ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు.
అవును. హ్మ్.
మా మమ్మీ కూడా అంతే.
హ్మ్.
నేను లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయినప్పుడు కూడా చిన్న మాట అనలేదు నన్ను, చిన్న మాట.
హ్మ్.
ఎందుకు చేసుకున్నావు అని నన్ను అడగలేదు. మేమిద్దరం కలిసి ఇంటికి వెళ్ళినప్పుడు సారీ డాడీ అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయాం అంతే.
హ్మ్.
ఎంత బాగా చూసుకున్నాడు మా ఇద్దరిని తెలుసా, ఇంత మాట కూడా అనలేదు ఎప్పుడు.
హ్మ్.
నాకు ఆయన వద్దు డాడీ అన్నప్పుడు ఏమనలేదు, మళ్ళీ కావాలి డాడీ అన్నప్పుడు ఏమనలేదు.
హ్మ్.
నిజంగా మా డాడీ దొరకడం నాకు చాలా అదృష్టం. ఆయన గురించి ఎప్పుడు ఎక్కడ అసలు ఎక్కడ మాట్లాడలేదు నేను. ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. I love you daddy అంతే. అంటే ఒక అమ్మాయికి ఒక డాడీ సపోర్ట్ ఎంత ఉండాలో కానీ నాకు మా డాడీ ఫ్రెండే. ఇద్దరం కూర్చుంటాం, మాట్లాడుకుంటా ఉంటాం బాగా.
రాత్రి కూర్చుంటారు సిట్టింగ్?
మా డాడీ తాగుతా ఉంటాడు, నేను పోస్తా ఉంటాను.
అదే అదే సిట్టింగ్ వేసుకొని కూర్చొని మంచిగా మాట్లాడుతుంటారు.
మాట్లాడుతూ ఉంటాను. మా డాడీ నాకు ఎప్పుడు ఫోన్ చేయడు. మా మమ్మీ డాడీ అసలు నాకు ఫోనే చేయరు. ఒక అమ్మాయిగా బయటికి ఇంత తిరుగుతానా అంటే వాళ్ళకి తెలియదు, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, అయిపోయిందా, అసలు ఫోనే ఉండదు.
వెళ్ళింది చేసుకుని వస్తారు, తనకు తెలుసు.
తనకు తెలుసు. 3 months ఒకసారి మా డాడీ ఫోన్ చేస్తే ఏడుస్తాను ఫుల్. స్క్రీన్ షాట్ పెట్టి స్టేటస్ పెడతాను, మా డాడీతో ఎంతసేపు మాట్లాడాను.
మొన్న నార్మల్గా ఏడుపు వచ్చేస్తుంటుంది నార్మల్గా, లేకపోతే ఒక టాపిక్
అంటే ఇక్కడ పెయిన్ ఉంటది కదా, ఇప్పుడు డాడీ గురించి తీసినాకనే పెయిన్ వచ్చింది. మా డాడీతో నేను అంత ఉన్నాను, మా డాడీతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాను.
అవును అవును.
నాకు మా డాడీ లిరి చాలా, వీళ్ళిద్దరు పేరు ఎత్తే నేను ఏడ్చేస్తాను ఫస్ట్,
మీ అబ్బాయి అంత ఇష్టమా మీ అబ్బాయి అంటే?
చచ్చిపోతాను, వాని కోసమే బతుకుంది నేను.
ఇప్పుడు కొన్ని రోజులు అయిన తర్వాత మీ అబ్బాయిని పంపించాలి, నాన్న దగ్గర పంపించాలి అని అంటే?
పంపించరు అసలు.
అంటే యాక్చువల్ లా ప్రకారంగా నార్మల్గా కొన్ని ఇయర్స్ అమ్మ దగ్గర, ఇన్ని ఇయర్స్ అని అమ్మ దగ్గర ఉండాలి అని చెప్పి అని ఉంటారు.
మీరు అలా అంటే నాకు గుండె అయిపోతుంది ఇప్పుడు.
<laughs> లేదు, జనరల్గా అడుగుతున్నా.
లిరి వెళ్ళడు, అమ్మ కాడే ఉంటా అని చెప్తాడు.
షూరా?
షూర్.
ఓకే.
నేను ఉంటును సపరేట్గా మనతో మీరు మాట్లాడండి, వాడు చెప్పేస్తాడు. వెళ్ళడాడు.
అంటే అబ్బాయి ఇష్టం, అబ్బాయి మీ దగ్గర
ఇప్పుడు నా ఇష్టం లేదు, తన ఇష్టం లేదు, వాళ్ళు ఇరిగాని అడుగుతారు కదా, మా మమ్మీని వదిలిపెట్టి రానని చెప్తాడు వాడు.
ఇప్పుడు హ్యాపీయా మొత్తం అంతా మీ అబ్బాయి మీరు అంతా హ్యాపీ?
మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం.
అవును. యాక్చువల్లీ పేరెంట్స్ మధ్య జరిగినవి పిల్లలకి చెప్పకూడదు, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నార్మల్గా అనుకుంటూ ఉంటారు బయట నార్మల్గా జనరల్గా. నేను ఒక దాంట్లో నేను చూసిన దాంట్లో మీరు చెప్పారు, నాకు జరిగిన లైఫ్లో ప్రతి ఒక్కటి నేను మా అబ్బాయితో షేర్ చేసుకుంటానని చెప్పడం జరిగింది. కరెక్ట్ అనుకుంటున్నారా?
కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఫాదర్ మదర్ ఉన్నప్పుడు ఆ పిల్లలకి అవి తెలియకూడదు. ఫాదర్ లేడు, సో అన్నీ నేనే వానికి. నేనైనప్పుడు నా లైఫ్లో ఏం జరుగుతుందో వానికి ఒక్కనికే తెలియాలి, ఎవరికి తెలియకూడదు. ఇప్పుడు వాడు అబ్బాయి అండి, నార్మల్గా చెప్తున్నాను, <clears throat> వాడు ఇంకొక 5 years అయితే పెద్దగా అవుతాడు. పెద్ద అయిన తర్వాత బయటికి వెళ్తాడు, జనాల గురించి తెలిసిందే కదా, ఎవడో ఒక మాట అంటాడు.
అవును అవును.
అప్పుడు వీనికి ఏం తెలియదు అనుకో, వాడు వచ్చి నన్ను క్వశ్చన్ వేస్తాడు, అమ్మ వాళ్ళు ఇలా అంటున్నారు ఏంటమ్మా అని. వీనికి అన్నీ తెలిసాయి అనుకో, మా మమ్మీ గురించి నాకు తెలుసురా, మీరేంట్రా అనేది, వెళ్ళండిరా అంటాడు. దానికి దీనికి ఎంత ఉంది? సో నా కొడుక్కి నా లైఫ్లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అన్నీ తెలియాలి. నేను వానికి అన్నీ షేర్ చేసుకున్నాను. నాకు ఎవరున్నారు ఇంకా షేర్ చేసుకోవడానికి? వాడు ఒక్కడే ఉన్నాడు.
సఫర్ అవ్వడా?
అసలు వాడు నాకు ధైర్యం చెప్తాడు తెలుసా, చాలా లిరిని చూస్తే మీరు అలా ఉన్నారు కానీ చాలా మెచ్యూర్ వాడు, చాలా
అవునా? మీ మీ తెలివితేటలు ఎక్కువ వచ్చినట్టు.
బాగా. అసలు వాడు వానితో మాట్లాడితే మీకు అర్థమవుతుంది, అంత బాగా మాట్లాడతాడు.
అంత బాగా మాట్లాడతాడా?
నాకు ధైర్యం చెప్తాడు వాడు నేను ఏడుస్తే. ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుస్తారా?
అలా ఇంకా మరి బాధ వచ్చినప్పుడు ఎవరికి షేర్ చేసుకోవాలి? ఇప్పుడు బయటికి వెళ్తాం, షూట్స్ చేస్తాం, కొందరు మంచిగా మాట్లాడతారు, కొందరు చెడుగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అట్లా మాట్లాడినప్పుడు ఇంటికి వెళ్తాను, వాడిని చూడగానే ఏడుపు వస్తుంది, గట్టిగా పట్టేసుకొని డాడీ ఇలా అన్నారా ఈ రోజు నన్ను, అన్నీ చెప్తాను శివగారు తెలుసా.
హ్మ్.
నేను ప్రతి పిన్ టు పిన్ చెప్తాను వానికి.
హ్మ్.
నేను నాకు ఎవరైనా ప్రపోజ్ చేసినా ఈరోజు ప్రపోజ్ చేశారు లిరి నాకు అని చెప్తాను నేను సీరియస్గా.
హ్మ్. ఆహా! ఏమంటాడు?
ఎవడాడు అంటాడు, ఎవడాడు అంటాడు.
<laughs> ఆ! ఆ!
నాకు నచ్చలేదు రా లిరి అని చెప్తాను నేను. నచ్చలే ఓకే
క్రష్ ఇప్పుడు నీకు క్రష్ ఉన్నారా? క్రష్
ఉండేలే అప్పుడు, చెప్పకూడదు పేరు.
ఎవరు? చెప్పు పర్లేదు.
ఏ పేరు చెప్పకూడదు అలాగా.
పేరు చెప్పొద్దులే. స్టోరీ చెప్పు.
నార్మల్గా అంటే ఎవరికైనా ఉంటారు, నేను కూడా మనిషినే కదా, నాకు కూడా క్రష్ ఉంటారు.
హ్మ్. ఆ! అవును. ఇప్పుడు నాకు అనుష్క అంటే క్రష్.
హీరోయిన్ మీరు, హీరోయిన్ క్రష్ చేసి.
ఆ! <laughs> అంతే ఇక్కడ ఉన్నారులే.
నేను నార్మల్గా ఒకరంటే ఇష్టం ఉండే, అంటే వాళ్ళతో ఎప్పుడు మాట్లాడలేదు, నేను వాళ్ళని ఎప్పుడు కలవలేదు, ఎప్పుడు చూడలేదు.
హ్మ్. హుహు.
కానీ బట్ కొన్ని వీడియోస్ చూసిన తర్వాత వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ నచ్చి కొంచెం ఇష్టపడ్డాను.
ఆహా! హ్మ్. ఇప్పుడు ఇది చెప్పారా మీ అబ్బాయికి?
చెప్పాను చెప్పాను, ఒరే వాళ్ళ క్యారెక్టర్, ఓ అవునా ఓకే ఓకే అని అంటాడు.
చెప్పి ఏమన్నాడు? ఆ! మీ వాడికి కూడా నచ్చిందా?
మా వాడు కూడా చెప్పాను.
ఇది కన్వే చేసారా ఆయన దాకా? ఆయనకి ఎవరైతే హ్మ్.
అబ్బాయికా చెప్పలేదు, చెప్పాలని లోపు పెళ్ళి అయిపోయింది.
<laughs>
సీరియస్గా ప్రామిస్ ఇది, ప్రామిస్ ఇది, పెళ్ళి అయిపోయింది.
ఆ! ఆ!
అయ్యో దేవుడా పెళ్ళి అయిపోయిందా, ఓకే పర్లేదులే, చూసుకుంటున్నారు కదా వీడియోస్, ఓకే ఫైన్, ఇష్టం కదా చూస్తూ ఉందాంలే అలాగా అని.
ఆ! ఇంకో మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన ఉందా?
లేదు.
లేదా? కింద కామెంట్స్ వస్తూ ఉంటాయి నార్మల్‌గా. ఫస్టు మీ అబ్బాయికి ఫస్టు తండ్రిని తీసుకొని రా అని లేకపోతే ఇలా కామెంట్స్ వస్తది. వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు తండ్రిని కల్పించండి ఫస్ట్, ఆయన తండ్రి దగ్గర పోనాను.
హ్మ్.
అరే వీనికి ఇష్టం లేదు, వీనికి అన్ని బాగా చూసుకున్నప్పుడు ఇంకెందుకు.
హ్మ్. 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 హ్మ్.
<clears throat> ఇప్పుడు తండ్రి అంటే తన లైఫ్ తను చూసుకుంటున్నాడు, హ్యాపీ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మేము తన లైఫ్లోకి వెళ్ళి మేము డిస్టర్బ్ చేయలేము, తను మా లైఫ్ని డిస్టర్బ్ చేయడు.
హ్మ్. హ్మ్.
అంటే లిరితో అప్పుడప్పుడు మాట్లాడిస్తాను నేను, ఎప్పుడు బర్త్డే కంపల్సరీ మాట్లాడించాలి కాబట్టి నేను మాట్లాడిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను దాన్ని అసలు అలా చేయను.
హ్మ్.
ఎప్పుడైనా కలవాలనిపిస్తే కలుస్తాను, కానీ ఊకే కల్పించను.
హ్మ్.
ఎందుకు ఇక్కడ ఏమవుతుందంటే ఊకే కల్పించిన కొద్దీ ఏదైనా ఒక వీడియో బయటకు వస్తే ఇంకా వైరల్ అవుతుంది అది.
హ్మ్.
మేము బాగుంటుంది, ఇప్పుడు మా లైఫ్ బాగుంటుంది, తన లైఫ్ బాగుంటున్నప్పుడు ఇంకా మధ్యలో ఇవన్నీ వద్దు.
హ్మ్.
సో లిరికి చెప్పాను, లిరియే చెప్తాడు, వద్దులే అమ్మా మనం బాగున్నాం కదా, బర్త్డేకి ఫోన్ చేస్తాడు, నేను మాట్లాడతాను అంతే.
హ్మ్. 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 ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
లిరి నాతోనే ఉంటాడు, హైదరాబాద్లోనే ఉంటున్నాను.
ఇప్పుడు ఎక్కడ హైదరాబాద్‌లో ఉంటున్నారా? మొత్తం హైదరాబాద్ ఫుల్ పూర్తిగా షిఫ్ట్ అయిపోయారా హైదరాబాద్?
షిఫ్ట్ అయిపోయాను.
అచ్చచ్చ! మనోడు ఏం చదువుతున్నాడు?
ఇప్పుడు 5th class ఆడు.
ఫిఫ్త్ క్లాస్ వాడికి ఇన్ని మాటలు చెప్తున్నాడా? పర్లేదు నేను హ్యాపీ అని చెప్తున్నాడా?
అంటే వాడు చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నాడు కదా, చూస్తున్నాడు కాబట్టి వానికి అన్నీ తెలుసు.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక అంటే <clears throat> వానికన్నా ఎక్కువ నేను మిస్ అవుతాను అనమాట.
హ్మ్.
వాడు చెప్తా ఉంటాడు అందరికీ, నాకన్నా మా మమ్మీ ఎక్కువ.
హ్మ్.
నేను మిస్ you miss you చెప్తానే ఉంటాను అనమాట.
హుహు.
5 days వెళ్తాం మనం షూట్కి, అలా అప్పుడప్పుడు మిస్ అవుతాను.
హ్మ్.
వాడు కూడా మిస్ అవుతాడు బాగా.
హ్మ్.
మా ఇద్దరిని చూస్తే నువ్వు షాక్ అవుతావు, అమ్మ కొడుకులా ఉండం, ఫ్రెండ్స్లా ఉంటాం. వాడు ఏదో నాకు ఫ్రెండ్, నాకు ఇక్కడికి ఉంటాడు హైటాడు, <laughs> ఇక్కడికి ఉంటాడు.
ఎంతుంటాడు హైట్? ఆహా! చెప్పుకోవచ్చు. బాధలు చెప్పుకోవచ్చు.
బాధలు వాడు ఇంకొంచెం పెద్దగా అయితే ఓ నేనైతే వాడిని పట్టుకొని నా కొడుకు ఇట్లా ఇది ఈ మూవీ ఉంటది కదా రవితేజ అది నీవే నీవే సాంగ్, అలా ఉంటాం మేమిద్దరం.
హ్మ్. అవునవును. అర్థమైంది. అమ్మా నాన్న దాని
అలా ఉంటాం చూడండి కొంచెం అయితే ఇంకా.
అంతే. మీ అబ్బాయి ఒకవేళ ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి లవ్ మ్యారేజ్ చేసుకుంటా, నేను నాకు ఈ అమ్మాయి నచ్చింది అంటే నీ నీ రియాక్షన్ ఏంటి?
ఒకవేళ చేసుకోరా అంటాను. వానికి ఇష్టం కదా, వాని ఇష్టం ఉంటే ఓకే.
అంటే లవ్ ఎందుకురా?
ఏ అలా అనను. ఇప్పుడు మాది అలా అయిందని అందరిది అలా అవుతుందని అనుకోలేం కదా, కొందరు మంచోళ్ళు ఉంటారు.
యాక్చువల్లీ మ్యారేజ్ పైన యాక్చువల్లీ మ్యారేజ్ పైన పెళ్లి పైన నీ ఒపీనియన్ ఏంటి?
మనది ఇలా రాసి పెట్టుంది. చేసుకోవచ్చు మనం. ఇప్పుడు పెళ్లి చేసుకోవచ్చు కానీ అండర్స్టాండింగ్ ఉండాలి. ఒకటి చిన్నప్పుడైతే చేసుకోవద్దు. ఇప్పుడు మెచ్యూర్ ఉండదు మైండ్, మనం ఏం చేస్తామో తెలియదు. కొంచెం ఇప్పుడు 16 years నుంచి 20, నిజంగా పెళ్లి చేసుకుంటే 25 years, 26 years అప్పుడు చేసుకుంటే మనకు అన్ని తెలిసి ఉంటే మనం ఏది తప్పు ఏది రైట్ అనేది మనకు అర్థమవుతుంది.
ఎవరు ఏంటనేది కూడా అర్థమవుతుంది.
అర్థమవుతుంది. అప్పుడు ఎవరితో మనం ఏం మాట్లాడాలని అర్థమవుతుంది. ఈ చిన్నప్పుడు చేసుకొని మనం ఎవరితో మాట్లాడినా తప్పే, లేకపోతే ఇలా ఇలా ఉంటాయి కదా, అప్పుడు తెలీదు. చిన్నప్పుడు మైండ్ ఎలా ఉంటది, ఏది చేసినా మనం కరెక్ట్ అని మనకు అనిపిస్తుంది, అంటే ఎదుటి వాళ్ళకి అనిపించదు. నేనైతే చెప్పేది 26, 25 years అప్పుడు పెళ్లి చేసుకోండి, లవ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా అప్పుడు కరెక్ట్ ఉంటారు.
ఏదో
విడిపోయాల్సిన ఆలోచన కూడా రాదు. వచ్చినా కూడా ఏదైనా వీళ్ళతో ఉండాలి అనిపిస్తుంది.
ఓకే. యాక్చువల్లీ నా ఇంటర్వ్యూస్లో ఒక ఆనవాయితీ ఉంది, టాటూస్ గురించి అడగడం.
ఏంటి? ఇవన్నీ టాటూస్ ఉన్నాయి నాకు.
నా ప్రతి ఇంటర్వ్యూలోనూ ఉంటుంటాయి. కొన్ని ఇంటర్వ్యూస్లో బాగా జనాలు కనెక్ట్ అయ్యే టాపిక్ అది. నాకు నీ టాటూస్ చూస్తుంటే నా కళ్ళు అటే వెళ్తున్నాయి. ఇందా నుంచి నేను అదే చూస్తున్నా. ఈ వాచ్ పెట్టుకున్న దగ్గర అయితే మొత్తం ఏదేదో కొట్టేసినట్టు అనిపించింది. ఏంటది?
ఇది అప్పుడు టోనీ పేరుండే, ఇక్కడ టోనీ పేరుండే.
ఇది చూపి.
సో ఫ్లవర్ వేయించాను.
ఓకే, దాన్ని ఏం చేసావు?
ఫ్లవర్ వేయించిన తర్వాత అమ్మో ఇంత పెద్దగా ఉంది, రిమూవ్ చేపిస్తున్నాను యాక్చువల్లీ.
ఓకే ఓకే, రిమూవ్ చేయ. ఇది
ఇదేమో లిరిగంది, ఇది నార్మల్ గా స్టార్, నార్మల్ గా స్టార్.
ఫోటో,
అప్పుడు ఆయనకి ఏ రాలేదు స్టార్.
దాన్ని కూడా ఏదో గీకినట్టుంది.
ఏ గీకలేదు, కరెక్టే అది స్టారే, కావాలని చూసుకోండి, ఏది గీకలేదు.
ఓకే ఓకే
కానీ అదే టాటూ వేయడానికి ఏ రాలేదు ఆయనకి. ఏ రాకపోతే ఓరి ఏదో ఒకటి వేసేయరా అని అప్పుడు బాగా ఇష్టం నాకు టాటూస్ వేసుకోవాలి అది అని.
ఓకే. ఇది
ఇది నార్మల్గా మా ఫ్రెండ్స్ ఉంటారు 6 మెంబర్స్. ఇక్కడ ఎస్ ఉండే, సిరి అని సుచి అని ఇలా మా ఫ్రెండ్స్ ఉండే. ఈ ఎస్ చూసి ఎవడో అనుకోని నా కామెంట్, ఎస్ అంటే ఎవడు, ఎవడి పేరు పెట్టుకున్నావు, వామ్మో ఏంట్రాచర్రా ఇది ఎస్
దానికి కూడా ఎవరో ఏమైనా అంటే అది మార్చేస్తావా వెంటనే?
అంటే మార్చేయడం కాదు, ఎందుకు ఈ గొడవ మనకి అవసరమా అంటే మా ఫ్రెండ్స్ నా నుంచి విడిపోయి 2 years అవుతుంది.
ఓకే. వాళ్ళు కూడా ఎందుకు?
యాక్చువల్లీ ఏంటంటే మా ఫ్రెండ్స్ <clears throat> side dancers అనమాట, యూనియన్ డాన్సర్స్ వాళ్ళే నాకు అన్నీ.
ఓకే.
అప్పుడు
ఎంతమంది? ఇద్దరా?
5 members.
5 members మొత్తం 5.
వాళ్ళకి ఇక్కడ జాను అని ఉండిద్ది, వాళ్ళకి జాను అని ఉండిద్ది.
అచ్చా, వాళ్ళకి కూడా
నేను మాత్రం మన అందరికి ఎస్ వస్తుంది కదా, షైని సుచి సంగీత అని ఉంటారు వాళ్ళ ఎస్.
మొత్తం.
సో నేను ఒక్కదాన్ని ఎస్ వేసుకునేదాన్ని.
ఓకే.
సో వాళ్ళు మాత్రం ఇట్లాగా జాను అని వేయించుకున్నారు. మేము అలాగా అప్పుడు ఇంకా బాగా స్టైల్ మాకు, టాటూస్ వేయించుకోవాలి, ఇలా ఉండాలి అలా ఉండాలని.
వాళ్ళు ఏంటంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళు దూరం అయిపోయారు. నేను వీళ్ళతో మాట్లాడడం ఇష్టం లేదు కొందరికి.
ఓకే, ఇంత మాట్లాడడం వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. వాళ్ళు ఏం చేశారు, నా కోసం, నా హ్యాపీనెస్ కోసం, మనం ఉంటే జాను హ్యాపీ ఉండలేకపోతుంది, వాళ్ళు ఈమెను చూసుకోలేకపోతున్నారు అని చెప్పేసి నా మీద ఒట్టేసి వెళ్ళిపోయారు. ఇప్పటికి 3 years అవుతుంది. కనీసం నాకు ఫోన్ చేయరు. నా బర్త్డేకి మాత్రం వేరే. ఇప్పుడు నేను ఇక్కడే నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను కదా, ఇది చేసేది కూడా వాళ్ళకి తెలుస్తుంది, తెలుసుకుంటారు పక్కనున్న వాళ్ళని, జాను ఎలా ఉంది, ఎక్కడ ఉంది అనేది.
నువ్వేనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది?
అలా వాళ్ళు ఇంకా నాకు అమ్మ నాన్నకన్నా ఎక్కువ, కానీ ఏదో రోజు కలుస్తారనుకుంటున్నా. చూడండి వీడియో చూసి రాండి ఇప్పటికైనా.
వెయిట్ చేస్తున్నా వాళ్ళ కోసం?
చాలా వెయిట్ చేస్తున్నాను. ఏడ్చిన రోజులునే నేను వాళ్ళ కోసం. ఒక అమ్మాయి చనిపోయింది, సుచి అనే అమ్మాయి చనిపోయింది.
ఎన్ని ఇయర్? అయ్యో,
లవ్.
అది కూడా లవే.
అది March 5th, నేను ఇప్పటికీ పెడతాను, March 5th status పెడతాను.
సూసైడ్ చేసుకున్నారా?
ఓకే, సూసైడ్ చేసుకుంది.
ఏం చెప్పాలనుకుంటున్నా ఇలా లవ్ బ్రేకప్ అయిపోయి సూసైడ్ చేసుకునే వాళ్ళకి?
నేను ఒకటి చెప్పనా, మనకు రాసి పెట్టి ఉంటుంది, మనతోనే ఉంటుంది.
ఎందుకు నేను ఈ క్వశ్చన్ నేను అడగడానికి ఒక రీజన్ ఉంది. బట్ లైక్ నీకు కూడా బ్రేకప్ అయ్యింది, దాని తర్వాత దాని నుంచి రావడానికి నీకు కూడా ఒక ఉండాలి, యాక్చువల్ ధైర్యం ఉండాలి, లేకపోతే ఆ స్ట్రాంగ్ ఉండాలి, ఇండిపెండెంట్ అయినా ఉండాలి. అదంతా ఇప్పుడు అలా ఉంటేనే మనం ఉండగలం బేసిక్గా.
అవును. అవును.
అందుకు నేను అడిగాను.
అంటే సుచి ఏంటంటే తన కోసం అన్ని కొనియడము. మేము డాన్సర్స్ కదా, అప్పుడు డాన్స్ చేస్తూ డబ్బులు వస్తుంటే ఆయనకి అన్ని కొనిస్తుంది.
వచ్చింది
ఎందుకే ఇన్ని కొనిస్తుంటే వానికి నేను తప్ప ఇంకెవరున్నారే అనేది అనేది. సరే అని మేమందరం ఊర్లు కదా, ఆ అమ్మాయిది మంచిర్యాల అనమాట. ఇలా వెళ్ళే వాళ్ళం కదా. వెళ్ళినప్పుడు మంచిర్యాలకి వెళ్ళింది. మేము షాప్కి వెళ్ళినప్పుడు వాడు వచ్చాడనమాట మంచిర్యాలలోనే. ఇంకో అమ్మాయితో వస్తే ఇది చూసి అప్పటికి కూడా ఆయన ఏమంటలేదు. ఇలా చూసింది. చూసిన తర్వాత ఏంటన్నా ఎవరేమ్మా అంటే నా కజిన్ అని చెప్పాడు. మేమేమో కాదే కాదే అంటే హే లేదు నా కన్నా అలా చేయడు ఇలాగా పిచ్చిది. నిజంగా చెప్తున్నా, అమ్మాయి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఏం చేయలేదంటే తర్వాత ఈ అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి వచ్చి అడిగింది ఈ అమ్మాయి ఎవరని, నా ఫ్రెండ్ అని చెప్పాడు. మేము విన్నాం, నువ్వు పోయి అడుగు ఇప్పుడు మళ్ళీ ఎవరని అంటే నేను చేసుకునే అమ్మాయి అని చెప్పాడు. ఈ పిల్ల అక్కడ జోక్ చేస్తున్నావు కన్నా, నిజం చెప్పు అనడం ఈ పిల్ల. లేదు నేను నిజంగా ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకుంటున్నా, ఆల్రెడీ పెళ్లి కూడా ఫిక్స్ అయిందని చెప్పాడు. ఏమనలేదు, వచ్చేసింది. మేమందరం పండక్కి ఇంటికి వచ్చేసాము. ఈమె ఒక్కతే హైదరాబాద్ రూమ్లో ఉంది. పురుగుల మందు తాగేసింది.
అయ్యో!
6 days వరకు రూమ్లోనే ఉంది. ఓనర్స్ వచ్చి స్మెల్ వస్తుందని చూసిన తర్వాత మేము వచ్చాం. ఒక్కొక్క కాలు ఎంత అయిపోయింది,
అయ్యయ్యో!
ఇలా ముట్టుకుంటే ఇలా
చాలా దారుణమైన సిట్యుయేషన్.
అసలు ఎవరికీ తెలియదు. ఇలా చాలా మంది అవుతున్నారు కానీ ఎవరికీ తెలియదు.
అవుతున్నారు.
నేను చెప్తున్నాను కదా.
ఎవరికి హ్మ్.
కానీ నేను ఒక్కటే నిజంగా చెప్తున్నాను, ప్రేమించండి, ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించండి.
హ్మ్.
దక్కట్లేదు అన్నప్పుడు చచ్చిపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నువ్వు నిజంగా ఆయన ప్రేమిస్తే అమ్మాయినా అబ్బాయినా లైఫ్ లాంగ్ ఆయన కోసమే నిల్చొని ఉండు. పెళ్లి చేసుకోకు ఎవరిని, తను చూస్తుండు, వన్ సైడ్ లవ్ చేయి.
హ్మ్. హ్మ్.
నీకు అయిన ఇష్టం ఉంటే, తనకు నువ్వంటే ఇష్టం లేదు కానీ నీకు తనంటే ఇష్టం ఉందనుకో, హ్యాపీగా ఇలాగే ఉండు, తనని తలుచుకుంటుండు.
హ్మ్. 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 హ్మ్.
ఏదో ఒక్క రోజు తనకు అర్థమవుతుంది కదా, అప్పుడు తను ఫీల్ అవుతాడు కదా, ఈ అమ్మాయి ఇంత మంచి అమ్మాయిని మిస్ అయ్యాను నేను ఏంది అని.
అవును. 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 హ్మ్.
నేను అనేది అదే. ఒక్కటి చెప్తాను శివ గారు, మనం కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటూ వచ్చే ప్రేమ ఎప్పటికీ ఉండదు. వాళ్ళకి ఇక్కడ నుంచి వస్తేనే ప్రేమ అది ఉంటుంది. నేను నిజంగా చెప్తున్నాను, ఏదైనా రాత బట్టే, రాత లేదు ఏది లేదు అంటారు కానీ రాత ఉంటుంది. ఒక మనిషి కలవడానికి రాసి పెట్టి ఉంటేనే కలుస్తారు. అది రాసి పెట్టి ఉంటేనే వాడు మన పక్కకు ఉంటాడు.